అందరికీ నమస్తే. డాక్టర్ కొత్త రవీంద్రబాబు గారు రచించిన అమృత కలశం నవల. విజయవాడ మొగల్రాజపురంలోని శశిగదిలో వేప నూనె లాంటి వాసన నాసికాగ్రాలను తాకే ముందు ఆ గదిలో కనబడ్డ వ్యక్తి రూపం ఈ వ్యక్తి రూపం ఒకటే. ఎడమ కన్ను కొంచెం తెరిచి ఓరగా చూసింది నిమ్మి. మంచం పక్కన నిలబడి హెలెన్ దేహాన్ని చూస్తున్నాడతను. కాంక్షతో నిండిన అతని చూపులు హెలెన్ని ఎక్స్రేలా వ్యవస్థను చేసి చూస్తున్నాయి. హెలెన్ని ఎక్స్రేలా వివస్త్రను చేసి చూస్తున్నాయి. చూపులతోనే కొంత కాంక్షా పరితృప్తి కలుగుతున్నట్లున్నది అతనికి. చూపులతోనే తినేసేటట్లున్నాడు అనే మాటలు అతన్ని ఉద్దేశించి అనవచ్చు అనుకుంది నిమ్మి. అయ్యంగార్, ఓ శేషశయనం అయ్యంగార్! వాకిలి బయట నిలబడి ఎవరూ పెద్దగా అరవటం వినిపించింది. హెలెన్ అందాన్ని అవలోకిస్తూ లోకం మరిచి పరాకుగా ఉన్న అయ్యంగార్ అతని మాటలు విన్నట్లు లేదు. ఆడమనిషిని ఎప్పుడూ చూడనట్లు ఏమిటా చూపులు? అవతల శంషేర్ సార్ పిలుస్తున్నాడు మందలింపుగా అన్నాడు లోపలికొచ్చిన వ్యక్తి. అరే నువ్వా సీమా? వచ్చే వచ్చే ఇప్పుడే వెళ్తున్నా. శంషేర్ షాబ్ ఎక్కడున్నారు? ఎందుకు రమ్మంటున్నారు అన్నాడు అయ్యంగార్ తెప్పరిల్లుకుని. శశాంక అనే అతను నేలమాళిగ నుంచి తప్పించుకుని తిరుగుతున్నాడట. ఇంకా ఇంతవరకు అతను మన వాళ్ళకి చిక్కలేదు. లిపాడ్ అతని కోసం కోట యావత్తూ గాలిస్తున్నది. పానకంలో పుడకల్లా పోలీసోళ్ళు వచ్చి కోటంతా తిరుగుతున్నారు. శంషేర్ షాబ్ ఎందుకో మిమ్మల్ని అర్జెంటుగా రమ్మన్నారు. అలాగా అంటూ అయ్యంగారు వెళ్ళిపోయాడు. అయ్యంగారిని ఎగతాళి చేసి తను అదే పని చేయసాగాడు సీను. హెలెన్ను నకసిక పర్యంతం పరికిస్తూ ఉండిపోయాడు. హెలెన్ ఒక పక్కకు తిరిగి అతన్ని మరీ ఇబ్బందిలో పడవేసింది. అనాచ్ఛాదితములైన హెలెన్ వంపులు కవ్విస్తూ ఉంటే నాగుపాములా బుసలు పెట్టే కోర్కెలను కంట్రోల్ చేసుకోలేక సతమతమైపోసాగాడు సీను. నెమ్మదిగా మంచం దిగి పక్కనున్న ఇనుప స్టూలు పైకెత్తి బలంగా సీను నెత్తిపై మోదింది నిమ్మి. హెలెన్ను ఆపాదమస్తకం తినేసేటట్లు చూస్తున్న సీను కిక్కురు మనకుండా నేలకూలిపోయాడు. పరిగెత్తుకుని హెలెన్ మంచం దగ్గరికి వెళ్ళి అక్కా అక్కా అంటూ పిలిచింది నిమ్మి. చప్పున లేచి కూర్చుంది హెలెన్.
అక్కా, నువ్వు నిద్రపోవటం లేదా అని అడిగింది నిమ్మి. లేదమ్మా, అయ్యంగార్ గుమ్మంలో అడుగెడుతుంటే స్పృహ వచ్చింది. ఉడికించటానికి ఒళ్ళు విరుచుకుని వంపులు చూపి మతిపోగొట్టాను. అదొక గేమ్. ఆ మృగం వెళ్ళిపోయాడు. ఈ మృగం స్పృహ తప్పి పడి ఉన్నాడు. వీడికి తెలివొచ్చేలోపే కట్టిపడేద్దాం అంటూ బెడ్షీట్ని చింపి ఆ ముక్కలతో సీను చేతులు కాళ్ళు కట్టింది. వాడిని రూమ్ పక్కనే ఉన్న బాత్రూంలోనికి దొర్లించి తలుపు గడియ వేశారు నిమ్మి హెలెన్లు. అక్క, శశి ఆపదలో ఉన్నాడు, నాకేమిటో భయంగా ఉంది. నిమ్మి, శశికి ఏ ఆపద రాదు, నాకు ఆ నమ్మకం ఉంది. మనం ధైర్యంగా ఉండి మనకు మనకు ఏ ఆపద రాకుండా రక్షించుకుంటే చాలు. ఏమయ్యా అయ్యంగార్, ఎక్కడికి వెళ్ళావు? ఆ శశాంకగాడు తప్పించుకుని పోయాడు. కోట నిండా ఎర్ర టోపీలు తిరుగుతున్నాయి. ఏమిటి ఇప్పుడు మార్గం? కోపంగా అడిగాడు శంషేర్. సాబ్, శశాంకగాడి సంగతిలో నిశ్చింతగా ఉండండి. మన లిపాడ్ అతను కోటలో ఏ మూలన దాక్కుని ఉన్నా వెంటాడి చీల్చి ముక్కలు చేస్తుంది. ఎర్రటోపీలందర్నీ భోజనాలకని పిలిచి డైనింగ్ హాల్లో పెట్టి బయటంతా తాళం వేసేస్తాను. మళ్ళీ మాట్లాడితే గ్యాస్ వదిలిపెడతాను. పురుగులు పడ్డట్టు అందరూ స్పృహ తప్పి పడిపోతారు. సరే, అలాగే చెయ్యి. లిపాడ్ మీద పూర్తిగా ఆధారపడక మన ప్రయత్నం మనం చేద్దాం అంటూ లేచి అబ్బా అంటూ మెడ పుచ్చుకున్నాడు శంషేర్. శశి దెబ్బ తాలూకు నొప్పి అతన్ని విపరీతంగా బాధించసాగింది. ఒకవైపు నొప్పి, మరొక వైపు ప్రతీకార వాంఛతో గిలగిలలాడిపోతున్నాడు శంషేర్. ఇన్స్పెక్టర్ గారు, మా రోజ్ ఫ్లవర్ ప్రొడక్షన్ ఆతిథ్యం స్వీకరించండి, ఏదో చిరు పలహారం అంటూ సిఐ రావు, సిఐ కృష్ణలతో అన్నాడు అయ్యంగార్. వాళ్ళు మాట్లాడకపోయేసరికి ఓ పెగ్గు రాయల్ స్కాచ్తో గొంతు తడుపుకుందురుగాని బయట ఒక్కగా ఉంది అంటూ ఊదరపెట్టి వాళ్ళని విశాలమైన డైనింగ్ హాల్ వద్దకు తీసుకుని వెళ్ళాడు. సినిమా హాల్ అంత ఉన్న డైనింగ్ హాల్లో పావుగంట లోపల వంద మంది పోలీసులను చేర్చి రాయల్ స్కాచ్ సర్వ్ చేయించసాగాడు అయ్యంగార్. రాయల్ స్కాచ్ పెగ్ గొంతులోనికి దిగుతూ ఉండగానే సిఐ రావుకు కళ్ళు తిరుగుతున్నట్లు, తల తేలిపోతున్నట్లు అనిపించింది. అరే భాయ్ కృష్ణ, ఏమిటిది? భూకంపం వచ్చినట్లు చుట్టూ అంతా వణికిపోతున్నది. రావుజీ, ఫారెన్ లిక్కర్కు పవర్ ఎక్కువ, క్షణాలలో కిక్కు వస్తున్నది కాబోలు.
అరే బాయి, ఏమిటి మన పటాలం మొత్తం ఇక్కడే ఉన్నారు? అంతా ఒకేసారి మందు కొడుతున్నారా? రావుజీకి ఏమైంది? రావుజీ ఏమైంది అలా పడిపోతున్నారు? సిఐ కృష్ణారావు దగ్గరికి రాబోయి అలానే కుప్పగూలిపోయాడు తను కూడా. సిఐలిద్దరూ పడిపోతూ ఉంటే ఒక్క కానిస్టేబుల్ కూడా పరిగెత్తుకుని రాలేదు. వాళ్ళంతా అదివరకే నేల మీద పడిపోయారు. భయంకర పాతాళ గృహం లాంటి నేలమాళిగను తప్పించుకుని ముందుకు పరిగెత్తుతూనే పరిసరాలను నిశితంగా పరిశీలించాడు శశి. ఈ మేడలలో లెక్కలేనంత మంది ఏటీబీ సభ్యులుంటారు. అదుగో దూరంగా కనబడే ఆ చెట్ల గుంపు దగ్గరకు చేరటం ఉత్తమం. కోట లోపలికి వచ్చిన పోలీస్ ఫోర్సు ఎక్కడ ఉన్నదో తెలియటం లేదు. ఈ భవన సముదాయంలో వాళ్ళ కోసం వెతకటం అంత శ్రేయస్కరం కాదేమో. వాళ్ళని కనుక్కునే లోపల ఏటీబీ సభ్యులు ఎదురవుతూ ఉంటారు అనుకుంటూ గుబురుగా పెరిగిన చెట్ల వద్దకు పరిగెత్తాడు శశి. అతనలా పరిగెత్తటం ఎవరూ చూడకపోయినా అర ఫర్లాంగు దూరంలో ఉన్న లిపార్డ్ పసిగట్టింది. బంతులంతేసి కనుగుడ్లను గిరగిరా తిప్పుతూ ముందరి కాళ్లతో నేలను తవ్వి దుమ్మెత్తిపోసి దూరంగా పరిగెడుతున్న శశివంక చూసింది. చెవులు రెక్కించి ముక్కుపుటాలను అదురుస్తూ శ్వాస పీల్చి రొమ్ము బిగించి ఒక్క ఉదుటిన ముందుకు ఉరికింది లిపార్డ్. ఒక్కొక్క దుముకుకు పది బారలు కవర్ చేస్తూ పరమ భయంకరంగా మొరుగుతూ ముందుకు రాసాగింది. ఆ లిపార్డ్ యాభై గజాల దూరంలో ఉండగా చూశాడు శశి. అది తన కోసమే వస్తున్నదని అర్థమైంది అతనికి. చుట్టూరా చూశాడు. చెట్ల గుబురులో వెనకటి కాలం నాటి పెద్ద మోటబావి కనిపించింది. బావి వ్యాసం ఇరవై అడుగుల పైనే ఉన్నట్లు అర్థమైంది. కాలభైరవుడు పరిగెత్తుకుని వస్తున్నట్లు భయంకరంగా పరిగెత్తుకుని వస్తున్న దాని నుంచి తప్పించుకోవాలంటే త్వరగా బావి దగ్గరకు చేరాలని తోచింది అతనికి. శరీరంలోని శక్తిని యావత్తూ కూడా తీసుకుని పరిగెత్తసాగాడు. బావి చుట్టూ తిరిగి అవతల అంచు దగ్గరికి చేరి వెనుదిరిగాడు. ఎదురుగా ఉన్న టార్గెట్ను చీల్చి చెండాడుదామన్న ఉత్సుకతతో ఉన్న లిపార్డ్ శశిపైకి ఒక్క దుముకు దుముకింది. మరొక్క అడుగు ప్రయాణిస్తే శశి శరీరాన్ని చీల్చి చెండాడేదే. ఆ లిపార్డ్ సంకల్పం సఫలమయ్యేదే. కానీ ముంగాళ్ళు బావి పారాపెట్ వాల్ని చీరుకుంటూ భయంకరంగా అరుస్తూ ముప్పై అడుగుల లోతున్న బావిలోనికి పడిపోయింది లిపార్డ్. రే కాఫీర్! భయంకరంగా అరుస్తూ రైఫిల్ బోనెట్ను శశి పొట్టకు గురిచేసి ముందుకు రాసాగాడొక పొడవాటి వ్యక్తి. కౌన్రేతు అంటూ దగ్గరికి వస్తున్న ఆ వ్యక్తిని చూసి భయపడిపోతున్నట్లు నటిస్తూ రెండు చేతులు పైకెత్తాడు శశి. భయపడిపోతున్నట్లు కనబడగానే ఆ వ్యక్తి అహం తృప్తిపడి క్షణం ప్రమత్తుడై రేయ్ అంటూ దగ్గరికి వచ్చాడు. రైఫిల్ బోనెట్ పక్కకు తప్పుకుని అతని ఎడమ చేతి మీద బలంగా కరాటే చాప్ ఇచ్చాడు శశి. ముంజేతి ఎముక ఫెళ్ళున విరిగిన నొప్పితో భయంకరంగా అరుస్తూ కుడి చేతిలో రైఫిల్ని ఎత్తి శశిని మోదబోయాడు అతను. మెళకువగా పక్కకు తప్పుకుని మనిషిని ఎత్తి బావిలో పడేశాడు శశి. బావిలో నీళ్లు లేక ఎండుటాకులతో నిండి ముప్పై అడుగుల లోతులో ఉన్నది. కోపంతో పైకి ఎగిరిపడుతున్న లిపార్డ్ ఆ వ్యక్తి శరీరాన్ని పట్టుకుని కండలు చీరి మనిషిని మాంసం ముద్దలా చేసేసింది. అర నిమిషంలో అతని ప్రాణాలు పోయాయి. గుబురుగా పెరిగిన చెట్లలో కూడా ఏటీబీ సభ్యులు ఉండవచ్చునని గ్రహించిన శశి వెంటనే పక్కనున్న చెట్టుపైకి ఎక్కి పై కొమ్మలలో దాక్కున్నాడు. లిపార్డ్ అరుపులు, అది చెట్ల వైపుగా పరిగెత్తుకుని రావటం చూసిన టోనీ మరికొంతమంది ఆ దిశగా పరిగెత్తుకుని వచ్చారు. బావి నుండి వెలుపలికి రావాలనే ఆతృతతో పైకెగిరిన లిపార్డ్ పిట్టగోడ తలకు తగిలి తల దిమ్మెక్కి విరుచుకుని క్రింద పడిపోయింది. క్రింద పడటంతో మెడ విరిగి మరణించింది లిపార్డ్. టోనీ, అయ్యంగార్ మరికొంతమంది వచ్చి బావి చుట్టూ గుమిగూడారు. మాంసం ముద్దలా మిగిలిన మనిషి శవం, చచ్చిపడి ఉన్న లిపార్డ్ బావిలో కనబడ్డాయి వాళ్లకు. శభాష్ లిపార్డ్, నువ్వు చచ్చిపోతేనేం ఆ శశాంకగాణ్ణి మాంసం ముద్దను చేసేశావు. ఆ భారత్ ఏజెంట్ పీడ వదిలించావు అయ్యంగార్ అనటం వినబడింది శశికి. సార్తో చెప్పి వస్తాను అంటూ పరిగెత్తుకుని వెళ్ళాడు అయ్యంగార్. గుబురుగా అల్లుకున్న చెట్లు కొమ్మల మీదుగా ఒక చెట్టు నుంచి మరొక చెట్టుపైకి వెళుతూ చాలా దూరం వెళ్ళాడు శశి. సార్, శశాంకగాణ్ణి చీల్చి చెండాడేసింది లిపార్డ్, చచ్చి బావిలో పడి ఉన్నాడు వాడు అంటూ విజయ గర్వంతో చాంగ్లింగ్కు శశాంక మరణవార్తను తెలియచేశాడు అయ్యంగార్. గుడ్ న్యూస్, కానీ ఏం లాభం, మనకు అమృత కలశం రిపోర్టు దొరకకపోయే. కానీ ఇక మనం ఇక్కడ ఉండటం అనవసరం. డేవ్ను పిలు, వైర్లెస్ మెసేజ్ ఇస్తాడు అన్నాడు చాంగ్లింగ్. మేడ మీద వైర్లెస్ ట్రాన్స్మీటర్ దగ్గర ఉన్న డేవ్ దగ్గరికి వెళ్ళి, సార్, డేవ్ గారు, చాంగ్లింగ్ సారు మిమ్మల్ని రమ్మంటున్నారు అన్నాడు అయ్యంగార్. వైర్లెస్ రిసీవర్ తీసి బల్ల మీద ఉంచి వెళ్ళాడు డేవ్. డేవ్ వెళ్ళగానే అయ్యంగార్ మనసులో ఒక ఆలోచన వచ్చింది. శశాంకగాడు చచ్చాడు. లిపార్డ్ను అతనిపై వదలమని సలహా ఇచ్చినందుకు నాకు క్రెడిట్ రానే వచ్చింది. సార్ వాలకం చూస్తే ఇక్కడి నుంచి బిచాణా ఎత్తేసేటట్లు ఉన్నాడు. ఇంతసేపు అరవచాకరీ చేసి శరీరం అలసిపోయి ఉన్నది. కొద్దిసేపు ఖుషీగా గడపాలి. క్రింద రాణివాసం మేడలో అందమైన ఆడపిల్లలిద్దరూ మంచాల మీద ఇన్వైటింగ్గా పడుకుని ఉన్నారు.
కామ్రేడ్ సార్ వాళ్ళు బిచాణా ఎత్తివేసే ప్రయత్నంలో ఉంటారు. పోలీస్ ఫోర్సు యావత్తు డైనింగ్ హాలులో పడిపోయి ఉన్నారు. ఇదే మంచి సమయం. కాంక్షతో ఉక్కిరిబిక్కిరి అవుతూ హెలెన్ నిమ్మీలు ఉన్న గదిలోనికి పరిగెత్తాడు అయ్యంగార్. గదులన్నీ గాలించి రెండు చేతికర్రలు సంపాదించారు నిమ్మీ హెలెన్లు. అయ్యంగార్ని దూరంగా చూడగానే చేతికర్రలు దుప్పటి కింద దాచి స్పృహ లేనట్లు పడుకుని ఉండిపోయారు. లోపలికి వచ్చిన అయ్యంగార్ రెండు మంచాల వైపు తనివి తీరా చూశాడు. ఇద్దరివి రెండు రకాల అందాలు. ఏ అందం కావాలని అడిగితే ఎలా సెలెక్ట్ చేసుకుంటాం? ఒకరి తర్వాత ఒకరుగా ఇద్దరినీ అనుభవించితే గాని కాంక్ష తీరదు అనుకుని హెలెన్ మంచం వైపుగా నడిచాడు. ముందుకు వంగుతున్న అయ్యంగార్ తలపై గట్టిగా దెబ్బ తగలటంతో తల తిరిగిపోయింది. వెనక్కి తిరగబోయాడు. ముందు వెనక ఎడాపెడా దెబ్బలు తగిలాయి. హెలెన్ నిమ్మీల చేతిలోని కర్రలు అతని వళ్లును హోనం చేయసాగాయి. స్పృహ కోల్పోయిన అయ్యంగార్ చేతులు కాళ్ళు బెడ్షీట్ ముక్కలతో కట్టిపడేసి బాత్రూంలోనికి ఈడ్చుకుని పోయారు అతన్ని. డేవ్, అమృత కలశం రిపోర్టు చెప్పకుండా ఆ శశాంకగాడు చచ్చాడు. పోలీస్ ఫోర్సునందరినీ నిర్బంధించేశాము. ఇక మనం కోటలో ఉండి ప్రయోజనం లేదు. వైర్లెస్ మెసేజ్ ఇచ్చి నాలుగు జట్టు విమానాలు రప్పించు. ఇండియన్ ఎయిర్లైన్స్ జట్ల మాదిరిగా గుర్తులు ఉన్న విమానాలు పంపమని చెప్పు. షెల్లో మన వాళ్ళెవరూ లేరు కదా? లేరు sir. Good, let us pack up and get out. Dave అవతలకు వెళ్ళగానే కుంటుకుంటూ ధవళహాస శంషేర్ వచ్చారు చాంగ్లిన్ వద్దకు. మిత్రులారా, ఒకటి రెండు గంటలలో మన కోసం విమానాలు వస్తున్నాయి. కోట ఆవరణలో మనం చదును చేయించిన ప్రదేశంలో అవి దిగుతాయి. అమృత కలశం రిపోర్టు చేజిక్కించుకోలేకపోయినా ప్రఖ్యాత భారత్ ఏజెంట్ శశాంక్ను సఫా చేసేశాము. భారత్ పోలీస్ ఫోర్సులను బందీ చేసేశాము. భారత్ను కించపరచాలనే మన సంస్థ లక్ష్యం ఆ విధంగా నెరవేరినట్లే. ఇక మనం ఇక్కడి నుంచి మకం మార్చాలి. ఇక్కడకు వెయ్యి మైళ్ళ దూరంలో ఇండియన్ ఓషన్లో ఉన్న దీవిలో మన నూతన స్థావరం ఏర్పాటవుతుంది. అదును చూసి మరలా భారత్లో ప్రవేశిద్దాం. మన సామాగ్రి యావత్తూ ప్యాక్ చేసి ఆపరేషన్ గెటౌట్కి రెడీగా ఉండండి. ధవళహాస శంషేర్ కోటలో చెరువు వైపుకు వెళ్లారు. చెట్ల కొమ్మల మీదుగా ఒక చెట్టు నుంచి మరొక చెట్టుకు వెళ్ళిపోతున్న శశాంకకు కొంత దూరంలో మేడ కనిపించింది. మేడ దిశగా చెట్లు కొమ్మలపై వెళ్ళసాగాడు. అదృష్టవశాత్తు పెద్ద గుల్మోహర్ చెట్టు కొమ్మలు మేడ పై అంతస్తు వరకు వ్యాపించి ఉన్నాయి. గుల్మోహర్ కొమ్మల మీదుగా మేడపైకి వెళ్ళాడు. నెమ్మదిగా పిల్లిలా అడుగులో అడుగు వేసుకుంటూ నడవసాగాడు శశి. పై అంతస్తులో ఉన్న గదిలో వైర్లెస్ సెట్ ముందు కూర్చుని డేవ్ కనిపించాడు.
Send four Boeing jets immediately, they can have Air India marking అంటూ కోట నైసర్గిక లొకేషన్ను తెలియచేసే సంకేతాలు ఇవ్వసాగాడు డేవ్. డేవ్ ఆఖర్న you will have a wonderful catch of fish అనటం వినిపించింది. వైర్లెస్ మెసేజ్ ఇవ్వటం పూర్తయ్యాక రిసీవర్ బల్ల మీదుంచి వెనుదిరిగాడు డేవ్. అరే శశి, నువ్వా? You are very much alive. Dave, ఇప్పుడు నువ్వు పంపిన సందేశం ఏమిటి? మన హెడ్ క్వార్టర్స్కు పదహారు వందల క్రాక్ ట్రాపర్స్తో నాలుగు జంబో జెట్లు గంట సేపట్లో కోటలో దిగుతాయి. ఏటీబీ సభ్యులు, వాళ్ళ మద్దతుదారులు, ఎస్పీఎన్ఏ సామాగ్రితో సహా లాకీ స్టాక్ అండ్ బారెల్ హోల్సేల్గా భారత్ కమాండోలు స్వాధీనం చేసుకుంటారు. కానీ శశి, నువ్వు నేలమాళిగ నుంచి లిపాట్ బారి నుండి ఎలా తప్పించుకోగలిగావు? డేవ్, ఆ విషయాలు తర్వాత చెబుతాను. నేను అత్యవసరంగా చేయవలసిన పనులు ఒకటి రెండు ఉన్నాయి. బాయ్, బెస్ట్ ఆఫ్ లక్ అంటూ క్రిందికి పరిగెత్తాడు శశి. క్రింద చింటూ కనిపించాడు. శశి, మరే ఆ భీమ్సింగు చైనావాడు అటుకేసి పరిగెత్తుకుని వెళ్లారు అన్నాడు చింటూ. అత్యవసర పరిస్థితుల్లో కోట నుండి పారిపోవటానికి మార్గం ఉందని చెప్పాడు చింగ్మిన్. ఆ విషయమే శశి మనసును కలిచివేస్తున్నది. చింటూ చెప్పిన మాటలతో చాంగ్లింగ్ తప్పించుకుని పోజూస్తున్నాడని అర్థమైంది. చింటూ భుజం తట్టి వస్తానని చెప్పి ముందుకు వెళ్ళాడు శశి. మేడ క్రిందకు దిగగానే ఎదురుగా బోన్లో జాగ్వార్ కనబడ్డది. బోనులోని జాగ్వార్ నెమ్మదిగా గాండ్రించుతూ బోనులో అటూ ఇటూ తిరుగుతూ ఉన్నది. గంటన్నర క్రితం జాగ్వార్ మనసులో కలిగిన అలజడి ఇంకా చల్లారలేదని అర్థమైంది శశికి. స్టూల్ మీద కూర్చుని చుప్ చుప్ అంటూ జాగ్వార్ని ప్రశాంతపరచాలని చూస్తున్నాడు జానీ. శశి నెమ్మదిగా నడిచి జానీ దగ్గరికి వెళ్ళి పిడికిలి బిగించి దవడ క్రింద ఇచ్చిన కరాటే పంచ్తో కుప్పగూలిపోయాడు జానీ. బోన్లాక్ తీసి తలుపు ఓరగా తెరిచి ఉంచి అవతలకు వెళ్ళిపోయాడు శశి. దాదాపు వంద గజాల దూరం వెళ్ళి అక్కడ ఉన్న మేడ పై అంతస్తు నుంచి ఆడపులి గర్జనను మిమిక్రీ చేయసాగాడు. జాగ్వార్ చెవులు రిక్కించి విన్నది. కాసేపు దగ్గర నుంచి కాసేపు దూరం నుంచి వినవస్తున్న పులి గాండ్రింపును శబ్దాన్ని బట్టి ఆడపులి దగ్గరలోనే తిరుగుతున్నట్లు పసిగట్టింది. విపరీతమైన మోహావేశంతో వళ్ళు తెలియకుండా గర్జించి బోను తలుపును కాళ్లతో చీరసాగింది. ఓరగా వేసిన బోను తలుపు తెరుచుకుని జాగ్వార్ బయటకు వచ్చేసింది. ఆడపులి వాసన కోసం చూసింది. వాసన తెలియక ఎటుపోవాలో పాలుపోక భయంకరంగా గర్జిస్తూ ముందుకురికింది.
అంతా సర్దుకుని జంబో జెట్స్ రాగానే ప్రయాణమైపోదామని సిద్ధమవుతున్న ఏటీబీ సభ్యులు వాళ్లను తొందర చేస్తున్న ధవళహాస సంషేర్లు గర్జిస్తూ పరిగెడుతున్న జాగ్వార్ని చూసి హృదయాలు కలవరపడుతూ ఉంటే కకావికలై పరిగెత్తి మేడలలో చేరి తలుపులు గడియ వేసుకుంటున్నారు. జెట్ విమానాలు కోటపై ఎగురుతున్న శబ్దం వినబడ్డాక గాని వాళ్ళ మనసు కుదుటపడలేదు. విమానాలు వచ్చాయి, పదండి, జాగ్వార్ను స్టెన్ గన్తో కాల్చి చంపండి అంటూ గర్జిస్తున్న శంషేర్ అరుపులకు ఆవేశం తెచ్చుకుని బయటకు రాబోతున్న ఏటీబీ సభ్యులు లౌడ్ స్పీకర్లో వస్తున్న మాటలు విని ఆగిపోయారు. ఏటీబీ సభ్యులంతా ఆయుధాలతో సహా లొంగిపోండి. ఇండియన్ కమాండోలను ఎదిరించాలని చూశారో దుర్మరణం పాలవుతారు. మర్యాదగా లొంగిపోండి. కిటికీలో నుంచి వెలుపలకు చూశారు ధవళహాస శంషేర్. చీమల బారుల్లా వస్తున్న ఇండియన్ కమాండోలను చూడగానే వాళ్ళ మనసులలో ఆందోళన పెరిగిపోయింది. కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ బాక్స్లో ప్లేలిస్ట్లో లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.